టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు గారు వచ్చిన తర్వాత కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాగే దర్శనం కూడా వేగవంతంగా అయ్యేలాగా, కంప్లీట్గా ఎక్కడా అక్రమాలు జరగకుండా అరికట్టేలాగా, అలాగే టెక్నాలజీని పూర్తిగా ఉపయోగించే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అయితే ఇందులో ఆయన పూర్తిగా అక్కడ ఏం జరుగుతుంది ఏంటని అధ్యయనం చేసిన నేపథ్యంలో కొన్ని కొన్ని విషయాలు అవగతం అవుతున్నాయంటే దానికి తగ్గట్టుగా కొన్ని మార్పులు కూడా చేర్పులు కూడా చేస్తున్నారు. ప్రధానంగా VIP break దర్శనాలు ఏవైతే ఉన్నాయో దానికి ఎక్కువ సమయం కేటాయించడం, అదే నేపథ్యంలో ఆ సమయం కేటాయింపు వల్ల సాధారణ భక్తులు ఇబ్బంది పడడం, ఎక్కువ క్యూ లైన్లో నిలబడడం, ఇది మొదటి నుంచి ఉన్న సమస్య. దీని మీద ఎవరు దృష్టి పెడతారా అనుకుంటే ఇప్పుడు బిఆర్ నాయుడు గారు దృష్టి పెట్టారు. అయితే దీనికి సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అలాగే ఇక్కడ టెక్నాలజీని పూర్తిగా వాడుకోబోతున్నారు. ఇందులో ప్రధానంగా ఏంటి అంటే ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా భక్తులకు దర్శనాలు కల్పించే ఆలోచన ఇప్పుడు చేస్తున్నారట. నిజంగా అదే కనుక జరిగితే ఫేస్ రికగ్నైజేషన్ అనేది పెడితే కనుక చాలా వరకు వేగవంతంగా దర్శనాలు అవుతాయి. అలాగే క్యూ లైన్ కూడా కంట్రోల్ చేయొచ్చు అనేది. అలాగే VIP break దర్శనాల వల్ల కూడా సమయం ఎక్కువగా వృధా అవుతుంది కాబట్టి, ఎందుకంటే రోజుకి దాదాపుగా 60 నుంచి 70 వేల మంది శ్రీవారిని అయితే దర్శించుకుంటారు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే ముందుగా టోకెన్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి దర్శన సమయంలో పెద్దగా ఇబ్బంది లేకపోయినా ఈ సర్వదర్శనం క్యూ లైన్లో, ఉచిత క్యూ లైన్లో ఉండే వాళ్ళకి మాత్రం గంటల కొద్దీ వెయిట్ చేస్తున్నారు. రద్దీ రోజుల్లో అయితే 1-2 రోజులు కూడా వెయిట్ చేసి దర్శనం చేసుకునే పరిస్థితి వస్తుంది. ఇలాంటివన్నీ నివారించాలి అంటే ఖచ్చితంగా ఈ VIP దర్శనాలకు ఈ లేఖలు ఇచ్చే ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా కంప్లీట్ డిజిటలైజేషన్ చేయబోతున్నారు. అంటే ఇక నుంచి ఎందుకు అంటే వాళ్ళకి కోటా ఉంటుంది, ఇన్ని లేఖలకు మించి ఇవ్వకూడదు అనేది. కోటాకి మించి ఇచ్చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు అక్కడికి రావడం, అక్కడ మళ్ళీ ఆ లేఖ తీసుకొచ్చి అక్కడ కౌంటర్లో ఉన్న వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. దీన్ని కూడా ఇప్పుడు డిజిటలైజేషన్ చేయబోతున్నారు. అంటే కంప్లీట్గా వాళ్ళకే ఒక లాగిన్ ఐడి ఇచ్చేసి కంప్లీట్గా వాళ్ళ కోట ఆన్లైన్లోనే ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళ నేమ్స్ అక్కడ ఎంటర్ చేసేస్తారు. ఒకవేళ మళ్ళీ ఎక్కువ ఇవ్వాలనుకున్నా అక్కడ మీ కోటా అయిపోయిందని చూపిస్తుంది. సో ఈ సిఫార్సు లేఖలు ఎక్కువ ఇచ్చేస్తున్నారు అనే దాన్ని కట్టడి చేసినట్లు అవుతుంది డిజిటలైజేషన్ చేసేస్తే. దాంతో తిరుమల వచ్చే శ్రీవారి భక్తులకి ఇబ్బంది ఉండదు. ఈ VIP కోటాలో రావాలనుకునే వాళ్ళు కూడా ఆ కోటా తగ్గట్టుగా వస్తారు. అక్కడ కూడా ఎలాంటి వివాదాలు, ఎలాంటి గొడవలు ఉండవు. నిజంగా ఇది మంచి ఆలోచనే. ఇది ఇమీడియట్గా చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసి వాళ్ళకి ఎంత కోటా అయితే కేటాయిస్తారో అందులోనే బుక్ చేసుకునేలాగా ఆ సాఫ్ట్వేర్ను కూడా అప్డేట్ చేయబోతున్నారట. దీంతో పరిమితికి మించి సిఫార్సు లేఖలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొండపై అనవసరమైన రద్దీ కూడా తగ్గుతుంది. అక్కడికి వచ్చేసి వాళ్ళు గొడవలు పెట్టుకోవడం ఇదంతా కూడా తగ్గుతుంది. మొత్తం మీద మొత్తం సెటరేట్ చేస్తున్నారు బిఆర్ నాయుడు గారు వరుస వరుసగా. నిజంగా ఇటువంటి లోపాలను కనుక సవరిస్తే చాలా మేజర్ ఇష్యూస్ అన్నీ కూడా సాల్వ్ అయిపోతున్నట్టే చిన్న చిన్నగా. అలాగే భక్తులకు కూడా చాలా ప్రశాంతంగా దర్శనం అవుతుంది. దాంతోపాటు చాలామంది ఈ బ్రేక్ దర్శనాలు చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఆ టికెట్స్ కూడా, శ్రీవాణి టికెట్స్ కూడా అందుబాటులోకి రావట్లేదు. అది ఎప్పుడో కానీ ముందుగా ఎవరో ఒకరు తీసేసుకోవడం, అది కూడా బ్లాక్లో కొనుక్కోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. వాటి మీద కూడా దృష్టి పెట్టి దాన్ని కూడా నివారించగలిగితే ఇంకా చాలా హ్యాపీ అంటున్నారు భక్తులు, శ్రీవారి భక్తులు.